శుభోదయం. ముందుగా Raj News ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వివరాల్లోకి వెళ్తే, విజయవాడ ప్రకాశం బ్యారేజీ గేట్లను పడవలు ఢీకొట్టిన ఘటనపై పోలీసులకు ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేశారు. ఈ నెల 1న కృష్ణానదికి భారీగా వరద వచ్చింది. ఆ తెల్లవారుజామున 3 భారీ మర పడవలు, ఒక చిన్న పడవ కృష్ణానదిలో ఎగువ నుండి కొట్టుకు వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయి. దీంతో 2 గేట్లకు ఉన్న కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ఒకేసారి 4 పడవలు రావడంపై ఇరిగేషన్ అధికారులకు అనుమానాలు రేకెత్తాయి. 4 మర పడవలు బ్యారేజీ గేటుకు ఢీకొట్టడం వెనుక కుట్ర కోణం ఉందేమోనని ఇరిగేషన్ అధికారులు అనుమానిస్తున్నారు. ఈ కారణంగా ఘటనపై సమగ్ర దర్యాప్తు జరపాలని కోరుతూ శుక్రవారం విజయవాడ వన్ టౌన్ పోలీసులకు ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు బ్యారేజీని పడవలు ఢీకొట్టిన ఘటనపై దర్యాప్తు జరుపుతున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి క్రాంతి, అంటే ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర కొన్ని పడవలు కొట్టుకొచ్చి బ్యారేజీని కొంత డ్యామేజ్ చేసే దీనికి సంబంధించి ఇరిగేషన్ అధికారులు అయితే ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా కావాలనే చేశారా, లేకపోతే అవి ఎక్కడి నుంచి వచ్చాయి, మొత్తం సమగ్ర విచారణ జరపబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి క్రాంతి?
ఎస్ విజయ్, విజయవాడ ప్రకాశం బ్యారేజీ గేట్లకు సంబంధించి పడవలు ఢీకొట్టిన ఘటన పైన పోలీసులకు ఇరిగేషన్ అధికారులు నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నెల 1వ తేదీన కృష్ణానదికి భారీగా వరద వచ్చిన పరిస్థితిలో ఆ తెల్లవారుజామున మూడు ఇసుకకు సంబంధించిన భారీ మరపడవలు, అదేవిధంగా ఒక చిన్న పడవ కృష్ణానదిలో ఎగువ నుంచి కొట్టుకువచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొన్న పరిస్థితి అయితే ఉంది. దీంతో రెండు గేట్లకు ఉన్న కౌంటర్ వెయిట్లు అయితే ప్రస్తుతం ధ్వంసమైన పరిస్థితి ఉంది. ఒకేసారి 4 పడవలు రావడం పైన ఇరిగేషన్ అధికారులకి అనుమానాలు రేకెత్తాయి. 4 మరపడవలు బ్యారేజీ గేటుకు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉందేమో అనే అనుమానంతో ఇరిగేషన్ అధికారులు ప్రస్తుతం అనుమానిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ కారణంగానే ఈ ఘటన పైన సమగ్ర దర్యాప్తు జరపాలని కోరుతూ నిన్న విజయవాడ వన్ టౌన్ పోలీసులకు ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో పోలీసులు బ్యారేజ్కి చేరుకుని పడవలు ఢీకొట్టిన ఘటన పైన ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి 4 పడవలు వరద ఉధృతికి కొట్టుకొచ్చిన, అది కూడా ఇసుక తోడే బోట్లు ఒకే సమయంలో 4 బోట్లు ఒకేసారి కొట్టుకురావటం అనేది కొంత అనుమానించదగ్గ విషయం అంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. దీనిలో ఎవరన్నా హస్తం ఉందా, ఎవరన్నా కావాలని బోట్లు ఈ రకంగా విడిచిపెట్టారా అనే అంశానికి సంబంధించి పోలీసులు దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే బ్యారేజీ భద్రతకి ముప్పు వాటిల్లే అంశం కాబట్టి ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన దర్యాప్తు చేయాలంటూ కూడా పోలీసులు ఆదేశించిన పరిస్థితి. ప్రస్తుతం పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. బోట్లకు సంబంధించి అటు రెండు కౌంటర్ వెయిట్లకు సంబంధించిన పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే అటు బ్యారేజీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా నిమగ్నమయ్యి ఆ బ్యారేజీ పటిష్టత, అదేవిధంగా కౌంటర్ వెయిట్లకు సంబంధించి రీప్లేస్ అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం అధికారులు అయితే పూర్తి స్థాయిలో శ్రమిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క పోలీసులు కూడా ఆ పడవలకు సంబంధించి ఆ పడవలు ఎవరి, ఎక్కడి నుంచి వచ్చాయి అనే అంశాలకు సంబంధించి కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు ముగిసిన అనంతరం కూడా పడవలకు సంబంధించిన వరద ఉధృతికి కొట్టుకొచ్చాయా లేదు దీనిలో ఏమైనా కుట్రకోణం ఉందా అనే అంశం పైన కూడా పూర్తి స్థాయిలో దీని మీద కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎదురప్పటికీ కూడా పడవలు ఢీకొనడంతో కొంత రెండు కౌంటర్ వెయిట్లు కూడా దెబ్బతిన్న పరిస్థితుల్లో Prakasam Barrage పైన పరిస్థితికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు ఒక నివేదికను తయారు చేశారు. బ్యారేజ్ పటిష్టతతో పాటు కౌంటర్ వెయిట్లు అనేది కూడా రీప్లేస్ అయితే ఇప్పటికే జరుగుతుంది. దాంతో పాటు ఈ కేసు నమోదు చేసిన నేపథ్యంలో అటు కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగుతుంది. గొల్లపూడి ప్రాంతంలో ఎక్కువగా బరబోట్లు ఉండే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఆ ప్రాంతంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా పోలీసులు విచారించే అవకాశం అయితే కనపడుతుంది. ఖచ్చితంగా ఆ బోట్ల అంశానికి సంబంధించి కొంత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. Vijay.
Right, thank you Kranti.